ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. కుంభరాశి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు, వీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి ఊహించని మార్పులు చూడబోతున్నారు, వీరు కోరిన రీతిలో వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, అన్ని అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటాయి. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఎనలేని మక్కువ అయితే మీ ఉంటుందండి. వీరు ఏ పని చేపట్టినా చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. ఆ సమయంలో తమ యొక్క ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగాను ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లటి రంగుతో చూడగానే లక్ష్మి మనోబలం తగ్గకుండా మీరు ఈ సమయంలో చూసుకోవాలండి. అకారణ కలహ సూచన ఉంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కొందరు ప్రవర్తన శైలి మిమ్మల్ని బాధిస్తుంది. అధికారులతో కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే కనిపిస్తుంది. విష్ణు నామస్మరణ మీకు చాలా శుభప్రదం. అసలు ఈ రాశి వారికి ప్రారంభించిన పనులలో ఇబ్బందులు అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో సత్వరం లోపించకుండా చూసుకోవాలి. ఈ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఊహించిన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా విషయాల్లో సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. అది బంధుమిత్రులతో కొన్ని ఆర్థిక అంశాలలో అభివృద్ధిని కలిగి ఉంటారు. చూసారు కదండి, ఈ రాశి వారికి ప్రారంభించిన పనులలో ఇబ్బందులు అధిగమిస్తారండి. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోవాలి. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తి అనేది అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉంటే మంచిది. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి వృత్తి, విద్య, ఉద్యోగ అన్ని విషయాల్లో కూడా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ రాశి వారు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ కూడా ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుంది అని భావించకూడదు. ఐదవ ఇంట్లో రాహుగోచరం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు కూడా చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపారపరంగా నష్టాలను ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత వాటిని ఆచరణలో పెట్టడం మంచిది. పదకొండవ ఇంట్లో కేతు గోచరం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి విధంగా లాభాలు అనేవి కలుగుతాయి. అయితే వచ్చిన లాభాలు ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి మీరు వాడతారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి గురువు గోచారం నాలుగు ఇంటికి మారడంతో ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగు ఇంట్లో గురువు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి రావడం కానీ లేదా ఉద్యోగంలో ఇతరుల యొక్క బాధ్యతలు స్వీకరించాల్సి రావడం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. ఈ మార్పు కారణంగా మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎంత శ్రమ పడినప్పటికీ కూడా మీ పై అధికారులు కానీ మీ యొక్క సహోద్యోగులు కానీ మీరు చేసిన పనిలో లోపాలను ఎత్తి చూపడం జరుగుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు రాకపోగా మిమ్మల్ని నిరాశ, నిస్పృహలకు గురి చేస్తుంది. గురు దృష్టి పదవింటిపైన ఉండడం చేత కొన్నిసార్లు మీరు మీ యొక్క పేరు ప్రతిష్టల కొరకు మీకు సంబంధం లేనటువంటి పనులను చేసే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా ఏ రకమైన ప్రయోజనం కూడా కలగదండి. అంతేకాకుండా ఈ రాశి వారికి రెండవ ఇంట్లో రాహు గోచరం కారణంగా మీరు చెప్పే మాటకు కానీ చేసే పనికి కానీ సంబంధం లేకుండా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. దీని కారణంగా మీరు కేవలం మాటలు చెప్పేవారే తప్ప పనులు చేసేవారు కాదనే తప్పుడు అభిప్రాయం ఎదుటివారిలో కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చేయాల్సిన లేదా చేస్తున్నటువంటి పనులు ముందుగా ప్రకటించకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడం మంచిది. దాని కారణంగా పనులలో ఆటంకాలు తగ్గడమే కాకుండా మీరు చేపట్టిన పనులను విజయవంతంగా మీరైతే పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి సంవత్సరం అంతా ఒకటవ ఇంట్లో శని గోచరం కారణంగా ఆర్థికంగా కొన్నిసార్లు పరీక్ష సమయంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీరు పెట్టాలనుకునే దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావడం కానీ లేదా ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆదాయం పెరగకపోవడం వలన ఈ సంవత్సరం డబ్బు సరైన విధంగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అయితే మీ యొక్క బంధువుల నుండి కానీ కుటుంబ సభ్యుల నుండి కానీ కొన్నిసార్లు అనవసరమైన మేరకు డబ్బు అందించే అవకాశం అయితే ఉంటుంది. అయితే కేవలం వారిపైన ఆధారపడకుండా మీరు మీ యొక్క ఆర్థిక వనరులను సరిగా వినియోగించుకోవడానికి ఈ సంవత్సరం ఎక్కువగా ఆర్థిక సమస్యల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి శని గోచరం ఒకటి ఇంటిలో ఉండడం చేత మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా మనస్పర్ధలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా గురువు దృష్టి ఏడవ ఇంటిపైన ఉండకపోవడం, శని కేవలం శని దృష్టి మాత్రమే ఏడవ ఇంటిపైన ఉండడం వలన వారు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేకపోవడం కానీ లేదా మీ పైన మీ యొక్క నడవడిక పైన అనుమానాలు వ్యక్తం చేయడం వలన కానీ జరగవచ్చు. దాని కారణంగా కుటుంబంలో ప్రశాంతత తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శని దృష్టి మూడవ ఇంటిపైన కూడా ఉండడంతో మీ యొక్క తోబుట్టువులతో కూడా మీకు సరైన అవగాహన ఉండకపోవడం కానీ లేదా స్థిరాస్తి వ్యవహారాలకు సంబంధించి సమస్యలు ఏర్పడడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో కోర్టు వ్యవహారాలు కానీ లేదా న్యాయ సంబంధిత వివాదాలు కానీ ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సంవత్సరం అంతా రాహుగోచరం రెండవ ఇంటిలో ఉండడం చేత కుటుంబంలో కొన్నిసార్లు ఆనందంగా మరికొన్నిసార్లు సమస్యాత్మకంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా లేదా మీ యొక్క ప్రవర్తన కారణంగా కూడా మీ కుటుంబ సభ్యులు కొన్నిసార్లు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్రతిసారి కూడా ఏదో ఒక విషయంలో అబద్ధం ఆడడం కానీ లేదా మీరు నిజాయితీగా చేసినప్పటికీ కూడా ఎదుటివారు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం కానీ జరగవచ్చు. దీని కారణంగా మీ మాట పైన మీ కుటుంబ సభ్యులకు నమ్మకం తప్పే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా మాటలతో కాకుండా మీ యొక్క పనుల ద్వారా మీ నిజాయితీని నిరూపించుకోవడం మంచిది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగే ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి కారణంగా ఇబ్బందులు రాకుండా వీరైతే జాగ్రత్త పడతారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారి సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందిస్తే మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.